ముగిసిన భగవద్గీత శిక్షణ తరగతులు JAGTIAL జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ గణేశ మందిరంలో ఈరోజు ప్రత్యేక సత్సంగము, భజనలు, కీర్తనలు, ప్రత్యేక పూజలు జరిగాయి. గత రెండు రోజుల కిందట ముగిసిన శిక్షణ తరగతులలో శిక్షణ ఇచ్చిన గురువులు కోటగిరి కళ గుడికందుల వెంకన్న గారులను THOUTU RAMCHANDRAM శ్రీదేవి దంపతులు ఘనంగా సన్మానించగా, ఆలయ సభ్యులు, సామాజిక కార్యకర్త THOUTU RAMCHANDRAM శ్రీవేది దంపతులను పెళ్లి రోజు సందర్భంగా ఆలయ నిర్వాహకులు శాలువాతో సన్మానించారు. అనంతరం సత్సంగ సభ్యులు, భక్తులు THOUTU RAMCHANDRAM శ్రీదేవి దంపతులకు వెడ్డింగ్ విషెస్ తెలిపారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదానం జరిగాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, పల్లెర్ల కిషన్, THOUTU RAMCHANDRAM, భక్తులు, మాతలు, సత్సంగ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జనని శక్తి ఆత్మజాయ శ్రీ శ్రీ గణేశాయ దేవ.
దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాం మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్. శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు సతతం నమతాం శరణ్యే.
వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రెండు మూడు సూచనలు ఉన్నాయి. అనౌన్స్మెంట్ పది మందికి మన మందిరాల గురించి తెలియడానికి వారు ఎక్కడ ఏ కార్యక్రమం వారు సేవ చేయడం జరుగుతుంది. అలాగే వారికి కోరికలు కానీ కష్టమే కానీ తీరింది కాబట్టి మంగళవారం అన్నదానానికి ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. అలా చేయించారని ఎన్ని పేర్లు వచ్చినాయి కిషోర్ గారు? ఇరవై ఐదు పేర్లు, ఇరవై నాలుగు పేర్లు వచ్చినాయి. అంటే మహారాష్ట్ర.
Happy anniversary, happy anniversary. Happy marriage day, happy anniversary. మేమే రావద్దు.
కోటగిరి కళగారు, వెంకన్న గారు, శ్రవణ్ గారు ఎంతో సమర్థవంతంగా భగవద్గీత శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలు ఎలాంటి పామరులకు కూడా మళ్ళీ చక్కగా సంస్కృత పదాలు పలికే విధంగా పండితులను చేసిన ఘనత కోటగిరి కళ వెంకన్న శ్రవణ్ గారికి దక్కుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి టెంపుల్లో ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. మళ్ళా వచ్చేది సాయిబాబా గుడిలో కూడా చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఇటు సదవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాల్సిందే కోరుతున్నాం. Thank you. వీటిని మించింది ఏదీ లేదు. నడక, యోగా ఇవి తప్పనిసరి మనిషికి. ఆ విషయాన్ని యోగా గురించి చక్కగా విపులీకరించడం జరిగింది. వచ్చే ఇరవై ఒకటి తారీఖు అంటే ఇంకా పది రోజుల్లో మనకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా డే ఉంది. ఆ రోజు కూడా మనమందరం గ్రౌండ్కు వెళ్ళి, కాలేజ్ గ్రౌండ్ ఉంది కదా, అందులో అందరూ ఊరంతా వచ్చి యోగా చేస్తారు. అట్టి యోగాను కూడా మీరందరూ చూడవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ జూ జూన్ నెల ఇరవై ఒకటి తారీఖు ప్రపంచ యోగా దినోత్సవం. ఇట్టి సందర్భంగా మీరందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే గత
స్వామి శరణమయ్యప్ప, జై శ్రీకృష్ణ. ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు అయ్యప్ప దేవాలయంలో ప్రారంభించినాము. జిడిగే కిషన్ గారి పర్యవేక్షణలో జరిగే ఈ భగవద్గీత శిక్షణ తరగతులు చెప్పాలని కోరిక. ఆయనను ఎప్పుడూ మర్చిపోవద్దనే ఆలోచనతో అదే బాటలో నడుచుకోవాలన్న ఆతృత. దేవాలయ ట్రస్ట్ సభ్యులు కూడా లక్ష్మీనారాయణ స్వామి గారు, నీలం దశరథ రెడ్డి గారు ఎంతో ఆనందంగా ప్రోత్సాహంతో, వాళ్ళ సహకారంతో, సహాయ సహకారాలతో ఎంతో బ్రహ్మాండంగా రెండు వందల మంది శిక్షణకు పద్దెనిమిది రోజుల ప్రోగ్రాం, పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది రోజుల ప్రోగ్రాం ఎంతో బ్రహ్మాండంగా విజయవంతంగా జరిగింది. ఏమీ రాని ఏమీ తెలియని వారు ఎంతో బ్రహ్మాండంగా చదవడం, నోటికి నేర్చుకోవడం, వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా జరిగింది ఆ క్లాసు. పోటీలు కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నాము. అందులో కూడా చూడకుండా మహిళలు ఆనందంగా చదవడం జరిగింది. ఈ ఇలా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకెక్కడ పెట్టినా కూడా రావడానికి ఎంతో ఆనందంగా ఉంది అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
Jagtial అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు ప్రారంభించబడినాయి. ఇరవై మూడు మే నుంచి తొమ్మిది జూన్ వరకు పద్దెనిమిది రోజుల పాటు గీతా సంగ్రహము పదిహేనో అధ్యాయ పురుషోత్తమ ప్రాప్తి యోగము నేర్పించడం జరిగింది. స్వర్గీయ శ్రీమాన్ జిఏ కిషన్ గారు ప్రవేశపెట్టినటువంటి శిక్షణా తరగతులు ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన బాటలో నడుస్తూ ఆయన నేర్పినటువంటి మాకు శిక్షకులుగా తయారు చేసి మమ్మల్ని భగవద్గీత శిక్షణ తరగతులు చేసినాము. ప్రతి ఒక్కరూ అయ్యప్ప దేవాలయంలో రెండు వందల మంది ఈ శిక్షణా తరగతులుగా ప్రారంభ చేసినారు. ప్రతి ఒక్కరూ చాలా బాగా చదివినారు. మాతలు ఇరవై రెండు మంది మాతలు, ఏడుగురు పిల్లలు, ఒక పురుషుడు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా అందులో ఇరవై మంది మాతలు ఇరవై శ్లోకాలు చూడకుండా చదవడం గొప్ప విశేషం. ఇది మాకు కూడా ఆనందకరము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ఎన్నో జరగాలని, ఆ కార్యక్రమం మేము కూడా పార్టిసిపేట్ అవుతామని తెలియజేస్తూ.
కరోనా నేను బయటపడ్డా. ఇంకా ఎన్నో ఉన్నాయి నాకు ఇక. ఇంకా ఎన్నో నేను బయటపడ్డా. అందుకోసం యోగా కంపల్సరీ చేయాలి. నేను ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నా యోగా. జై గురు.
సత్యసాయి యోగా రోజు కూడా చేయడం జరుగుతుంది. యోగాలో పాల్గొంటే ఏమి వస్తుందని అనుకుంటున్నారు? మేము నిత్యం కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎటువంటి సమస్యలున్నా కానీ మాకు తొలగుతున్నాయి, గురువు గారికి కూడా తొలగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యోగాలో పాల్గొనండి. సమయము ఐదు నలభై ఐదు నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. మా అన్నగారింట్లో, కోటగిరి రవీంద్ర అన్నగారింట్లో ఉంటుంది. రావాలని మా గురువు గారు ఊటూరు చంద్రశేఖర్ గారి కోరిక. కాబట్టి నిజంగా చెప్పాలంటే మా అన్నకు కానీ ఎవరికైనా కానీ ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాము అంటే గురువు గారి యోగా శిక్ష. మనం ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట యోగాకు సంబంధిస్తే మనకు ఇప్పుడు ఇందులో వచ్చిన వారు ఎంతమంది ఉన్నారు, నాగభూషణం గారు కానీ నేను కానీ మాట్లాడు అందరూ కూడా రావడం జరుగుతుంది. మనం తరించడంతో పాటు ఇతరులను కూడా తరింపజేసే ఉద్దేశంతో ఈరోజు యోగా గురించి చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. గురువు గారిని చూస్తే వారు ఏం చేస్తారు, ఏం చెప్తారని అని అందరూ అనుకుంటారు. వారు చేసినట్టు మేము చేయలేం యోగాలు. అంటే యోగా శక్తి, ధ్యానం శక్తి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. తప్పకుండా ఐదు నలభై ఐదు నుంచి ఏడు గంటల వరకు వచ్చి ఎవరి ఆరోగ్యంని వారు ఆనందంగా జీవి.
యోగా గురించి చెప్పడం జరుగుతున్నది. యోగా అంటే మనకు ఎలాంటి రోగమైనా కంట్రోల్ అవుతుంది. కంట్రోల్ అయ్యి ఒక రోగం కొరకే కాదు, ఫస్ట్ మనం రోగం రోగం నుండి యోగంకి వెళ్ళాలి. మనము ఆత్మ, జీవాత్మ ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ఈ జీవాత్మనే పరమాత్మ అనే సత్యాన్ని తెలుసుకోవాలంటే మనం ఏది అష్టాంగ మార్గాన్ని మనం నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, సమాధి స్థితికి వెళ్ళాలి. మనకు ఈ రో ఒక మన డైలీ మేము హాఫ్ అన్ అవర్ వ్యాయామాలు చేస్తాం, హాఫ్ అన్ అవర్ ధ్యానం చేస్తాం, హాఫ్ అన్ అవర్ ప్రాణాయామాలు చేస్తాం. ఎలాంటి లోపల అవయవాలకైనా ఈ ప్రాణాయామాలతోటి మనకు కంప్లీట్ కంట్రోల్గా అవుతాయి రోగాలు కానీ ఏది కానీ. ఉన్నత స్థితికి తెలుస్తాం. ఉన్న స్థితి నుండి మనకు ఆత్మోన్నత స్థితికి వెళ్తాం మనం ధ్యానం ద్వారా. ధ్యానం ద్వారా మనకు ఎన్నో నాడులు యాక్టివ్ అవుతాయి. ఆ నాడుల ద్వారా మనకు మెయిన్గా సుషుమ్న నాడి అని ఉంటుంది. ఆ సుషుమ్న నాడి లోపల ఏదైతే ఈ ధ్యాన ఎనర్జీ, ధ్యానం అప్పుడు కాస్మిక్ ఎనర్జీ వచ్చి అది లోపలికి వెళ్తుందో, ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉంటే, బ్లాకేజెస్ అంటే ప్రాబ్లమ్స్, మోకాలు నొప్పి, హార్ట్ ప్రాబ్లమ్ మనకు డైలీ నడపడం జరుగుతున్నది. చిన్న ఒక రెండు సూచనలు నేను చెప్పాలనుకుంటున్నా. మనం ఒకటి, ఎప్పుడైనా కానీ మనం ఓంకారం అనేటప్పుడు మాత్రం మనం ఓం మూ అనాలి, మూ రావాలి. రాసు కూడా మనం మూ అని రాస్తాం కానీ అంటలేము. మూ అనే అక్షరం అన్నప్పుడే మనకు పనిచేస్తుంది పూర్తి. ఓంకారం అంటే ఒక్క ఓంకారం అంటేనే మనకి. ఇంకొకటి, ఎప్పుడు మనం ఏ పని చేసినా నవ్వుకుంటూ ఉండాలి, నవ్వుకుంటూ చేయాలి. దానికి మనకు నవ్వుతూనే మనకు, నవ్వకపోతే రోగం, నవ్వుతే భోగం, నవ్విస్తే యోగం. మనం నవ్వాలి. బాడీ బాడీ షేక్ కావాలి, శరీరం అంతా కదలాలి.
జై.